ఇప్పుడు నా లేజీ రొటీన్ చూపిస్తాను. అసలుకైతే లేగాలా లేగొద్దా అన్నట్టు లేచాను. ఎందుకంటే పిల్లలకి హాలిడే కదా, సో మనం తొందరగా లేచి చేయాల్సిన పని ఏం లేదు. సో ఇంకా లేచిన వెంటనే ఛాయ్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఛాయ్ లవర్ అయిపోయానబ్బా. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. మా హస్బెండ్ అయితే రేషన్ బియ్యానికి వెళ్తున్నారు. ఫిఫ్టీన్ లోపు లాస్ట్ అనమాట. ఈ లోపు మేము వెళ్ళి తెచ్చుకోకపోతే ఇంక మాకు బియ్యం పోతాయి, ఇరవై నాలుగు కేజీలు. సో మేము నిజంగా చెప్పాలంటే మేము రేషన్ బియ్యమే తింటున్నాము, ఎందుకంటే చాలా బాగున్నాయి అవి. మాకైతే బియ్యం కొనుక్కోవాల్సిన అవసరం కూడా రావట్లేదు. చక్కగా మాకు నెలంతా సరిపోని వస్తున్నాయి. మా పిల్లలు కూడా మంచిగా తింటున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు చేసిన ఒకే ఒక్క గొప్ప మేలు ఏంటంటే రేషన్ కార్డు అండి. మా పెళ్ళై ఎయిట్ ఇయర్స్ అయినా కూడా మాకు రేషన్ కార్డు రాలేదు. చాలా ట్రై చేసాము, రేషన్ కార్డుకి వస్తే బాగుండేది. మేము ఇద్దరం పోయి నలుగురం అయిపోయాము. సో ఇంకా మాకైతే రేషన్ కార్డు ఉంటే ఏదన్నా కొత్త పథకాలు అందాల్సినవైనా అందుతాయి కదా. రేషన్ కార్డు లేకపోతే ఏ పథకాలలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేయలేరు కాబట్టి నాకైతే ఒక మంచి మేలే జరిగిందని చెప్పొచ్చు. నేను ఇప్పుడైతే తోటకూర కర్రీ వండుతున్నాను. ఏం చేయాలి, కర్రీ కొంచెమే చేస్తున్నావు అనుకోకండి, ఎందుకంటే కళాయి పెద్దగా ఉంది కదా, కర్రీ అయితే చిన్నగా కనిపిస్తుంది. ఇంకా మా హస్బెండ్ అయితే నమస్కారం చెప్పు అని చెప్తే ఎలా చెప్పాలి అని చిన్నగా కామెడీ అయితే చేసాము. సో మొత్తానికి అయితే రైస్ అయితే ప్రిపేర్ చేశాను. అవి చల్లారిపోతుందని హాట్ బాక్స్లో పెట్టాను. ఇది కూడా స్టీలేనండి. చిన్నగా అయితే ఇప్పుడు మా ఆయన్ని కాకా పడుతున్నాను, ఈ స్టీల్ కడాయి లాంటిది రైస్ వండుకోవడానికి కూడా ఉంది, అది కూడా కొనివా అని. అది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ చెప్పారు. ఎప్పుడు కొనిస్తావంటే నెక్స్ట్ మంత్ లేదా ఆ నెక్స్ట్ మంత్ అని అంటున్నారు. ఇంకా కొనిచ్చిందే లే నువ్వు అనేసి ఇంకా నా పని నేను చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే కుసంత కుడిసేత్తో లైక్ కొట్టేసి వెళ్ళిపోండి. కర్రీ అయితే అయిపోయిందని అనుకోకండి, ఇంకా చాలా ఉంది. ముందే చెప్తున్నా, లేకపోతే కామెంట్ సెక్షన్లో ఫుల్ తిడతారబ్బా, తిట్లు నేను ఎక్కడ పడేది, అందుకే ఒక క్లారిటీ ఇస్తున్నాను. మర్చిపోరు కదా, వీడియోకి అయితే లైక్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.